నమస్తే, welcome to iNews. Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు దేశ రాజకీయాల్లోనే అత్యంత ప్రత్యేకమైన విశిష్ట నాయకుల్లో ఒకరిగా మారిపోయారు. ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రి దాకా అంతా గౌరవం ఇచ్చే రేంజ్కు ఆయన వెళ్ళిపోయారు. ఎన్నికల్లో సాధించిన అద్భుత విజయాలు మాత్రమే కాదు, అంతకు మించి ఎదిగిన పవన్ వ్యక్తిత్వమే ఇప్పుడు ఆయనను గొప్ప నాయకుడిగా మార్చింది. ఐదేళ్ల క్రితం పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓడిపోయి అసలు రాజకీయాలకు పనికిరాడు అనుకున్న వ్యక్తి ఇవాళ ఈ స్థాయికి చేరడం అంత సులభం కాదు. ఈ చరిత్ర రాత్రికి రాత్రి రాసుకున్న సినిమా స్క్రిప్ట్ కాదు. పదేళ్లుగా పడుతూ లేస్తూ తన రాతను తానే మార్చుకున్న జననేత కథ ఇది. ముఖ్యంగా ఆరు విశిష్ట లక్షణాలు ఇవాళ పవన్ కళ్యాణ్ను దేశంలోనే అరుదైన నాయకుడిగా తీర్చిదిద్దాయి.
ఆవేశం తప్ప ఆలోచన లేదు, సిద్ధాంతాలే తప్ప కార్యాచరణ లేదు, నీతులు చెప్పడమే తప్ప నేతగా నిరూపించుకున్నది లేదు. అసలు రాజకీయాలంటే సినిమా షూటింగ్లు కాదు. అన్నలాగే తమ్ముడు కూడా బిచ్చాన సర్దేయడం ఖాయం. ఇది మొన్నటి ఎన్నికల వరకు పవన్ కళ్యాణ్ పై విస్తృతంగా వ్యాపించిన అభిప్రాయాలు. ఇక అధికార పక్షం నుండి దాడి మరింత పదును సాగింది. పవన్ కళ్యాణ్ ను ప్యాకేజీ స్టార్ అని అవమానించారు. ఆయన పెళ్లిళ్ల గురించి నీచంగా కామెంట్ చేశారు. కాపులను దూరం చేసే ప్రయత్నం చేశారు. కేసులతో ఇబ్బంది పెట్టారు. అన్నీ తట్టుకున్నారు, గట్టిగా నిలబడ్డారు, ఆకాశమంత ఎదిగారు. పోటీ చేసిన ప్రతి చోట పార్టీ అభ్యర్థులను గెలిపించి వంద శాతం స్ట్రైక్ రేట్తో దేశంలోనే కొత్త రికార్డును సృష్టించారు. ఇదంతా కాకతాళీయమో గాలివాటమో ఏమాత్రం కాదు. ఈ రికార్డు విజయం వెనుక పదేళ్ల కృషి ఉంది. అపజయాలను, అవమానాలను, అవహేళనలను, అడ్డంకులను అధిగమించిన కార్యశుద్ధి ఉంది. అసలు ఇంతకు పవన్కు అంత పరిపక్వత ఎలా వచ్చింది? ఇంత గొప్ప స్థాయిలో ఎదగడానికి ఏ లక్షణాలు ఆయనకు కలిసి వచ్చాయి అనేది ఇంట్రెస్టింగ్ టాపిక్. నిలువెత్తు నిజాయితీ. పవన్ కళ్యాణ్ తన రాజకీయ జీవితంలోనే కాదు, వ్యక్తిగత జీవితంలో కూడా నిజాయితీగానే వ్యవహరించారు. ఎక్కడా దాపరికం లేదు, ఎన్నడూ డాంబికం ప్రదర్శించలేదు. తన పెళ్లిళ్ల గురించి ప్రత్యర్థులు కామెంట్ చేసినా నీరుగారిపోలేదు. తనకు పెళ్లిళ్లు సెట్ కాలేదని నిజాయితీగానే ఒప్పుకున్నారు. పెళ్లిళ్ల గురించి ప్రత్యర్థులు విమర్శలు చేయడమే తప్ప ఆయన నుంచి విడాకులు తీసుకున్న వారు ఒక్క మాట అనలేదు. పైపెచ్చు పవన్ చాలా మంచివాడని రేణుదేశాయ్ కితాబిచ్చింది. పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోయినా అభిమానులు సీఎం సీఎం అని అరిచినా పవన్ మాత్రం తనేంటో చెప్పేశారు. ముందు ఎమ్మెల్యేను చేయండి, తర్వాత సీఎం గురించి ఆలోచిద్దామని బహిరంగంగానే వేడుకున్నాడు. జనసేన బలం, బలగం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేంత గొప్పగా ఏమీ లేదని కూడా నిజాయితీగా ఒప్పుకున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పాటు కావడానికి నిజాయితీగా ప్రయత్నం చేశారు. కూటమి విజయానికి కూడా నిజాయితీగా పనిచేశారు. పొత్తు కుదిరిన తర్వాత ప్రచారం, ఇతర సందర్భాల్లో కూడా డబ్బుల విషయంలో నిజాయితీగానే వ్యవహరించారని తెలుగుదేశం పెద్దలే ఒప్పుకుంటున్నారు. ఏపీ ప్రజలు పదేళ్ల పాటు పవన్ నిజాయితీని ప్రత్యక్షంగా చూశారు కాబట్టి ఆయన నిలబెట్టిన అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించారు. ప్రజా సమస్యలపై ప్రత్యక్ష పోరాటం.
ఒక్క సినిమా చేస్తే వంద కోట్ల ఆదాయం వచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ తాను ఎంచుకున్న ప్రజా జీవితానికి అంకితమయ్యారు. రాజకీయాల్లో ఖర్చు పెట్టడానికి తప్ప కూడబెట్టడానికి సినిమా తీయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నిత్యం ప్రజల్లోనే ఉన్నారు. అనేక సమస్యలపై ప్రత్యక్ష పోరాటాలు చేశారు. శ్రీకాకుళంలోని ఉద్దానం కిడ్నీ బాధితుల తరపున చేసిన నిరాహార దీక్ష పవన్ పోరాట తత్వానికి అద్దం పట్టింది. అమరావతి రైతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, జగన్ బాధితుల పక్షాన పోరాడారు. అంతెందుకు, ఏకంగా చంద్రబాబును జైల్లో పెడితే కూడా పవనే ముందు నిలబడి లోకేష్తో పాటు టీడీపీ శ్రేణులకు ధైర్యం నూరిపోశారు. ఇసుక, మద్యంతో పాటు అనేక మాఫియాలపై పదునైన విమర్శలతో జగన్ పతనాన్ని శాసించారు. ఏసీ గది దాటకుండా కాలు మీద కాలు వేసుకుని బతికే స్థితి ఉన్నప్పటికీ ఎండనక వాననక తమ కోసం పవన్ పడిన కష్టాన్ని కళ్లారా చూసిన ఏపీ ప్రజలు అందుకు తగిన కూలీని ఎన్నికల్లో విజయం రూపంలో అందించారు. నిరంతర పఠనం. రాజకీయ నాయకుల్లో చాలా తక్కువ మందికి మాత్రమే పుస్తక పఠనం అలవాటు ఉంటుంది. కేసీఆర్ కూడా గతంలో పుస్తకాలు బాగానే చదివినా సీఎం అయ్యాక బాగా తగ్గిపోయింది. కానీ పవన్ మాత్రం ప్రతిరోజు కనీసం ఒక మంచి పుస్తకమైనా చదివి నిద్రపోరు. ఆ పుస్తకాలన్నీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక తత్వాలను పవన్కు బోధించాయి. సోక్రటీస్ నుంచి జిడ్డు కృష్ణమూర్తి వరకు, చెగువేరా నుంచి నెల్సన్ మండేలా వరకు అనేక మంది జీవిత చరిత్రలు ఆయనలో స్ఫూర్తిని నింపాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగిన పోరాటాలు కర్తవ్యాన్ని బోధించాయి. ఆయనలో పరిపక్వత రావడానికి పుస్తకాలు ప్రధాన కారణమయ్యాయి. డిప్యూటీ సీఎం అయ్యాక కూడా పవన్ కళ్యాణ్ పుస్తక పఠనాన్ని మాత్రం ఆపడం లేదు. ఓపిక, సంయమనం. రాజకీయ వేదికలపై చేసే ప్రసంగాల్లో ఊగిపోయే పవన్కు నిజ జీవితంలో పవన్కు చాలా తేడా ఉంది. పవన్కు సహజంగా కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ఎమోషన్స్ ఎక్కువ. కానీ జనసేన పార్టీ పెట్టిన తర్వాత వచ్చిన అనుభవం ఆయనకు ఓపిక నేర్పించింది. పట్టు వదలని కృషితో పాటు ఓపికగా నిరంతరం సాధన చేస్తే తప్పక విజయ తీరాలకు చేరవచ్చనే తత్వం బోధపడింది. ఇప్పటికిప్పుడు సీఎం కానక్కర్లేదని ఓపిక ఆయనలో రావడమే అసలు విజయానికి కారణం. పార్టీకి, తనకు, తన కుటుంబానికి ఇబ్బందులు ఎదురైనా సరే ఎక్కడా సంయమనం కోల్పోకుండా నిలదొక్కుకోవడం ఆయనలో వచ్చిన మరో మార్పు. ప్రతిదానికి ఆవేశపడిపోయి తెగేదాకా లాగే పద్ధతికి పవన్ స్వస్తి పలికారు. కాలం పెట్టే పరీక్షలను సమన్వయంతో ఎదుర్కోవడం నేర్చుకున్నారు. ఆ ఓపిక, సంయమనమే పవన్ను నిలబెట్టాయి. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినప్పటికీ అంతే ఓపిక, ఒద్దికతో పనులు చేసుకుంటూ భవిష్యత్తు ఆశాకిరణంగా మారారు. ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నారు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలని అని అత్తారింటికి దారేది సినిమాలోని డైలాగ్ పవన్ కళ్యాణ్ జీవన శైలిగా మారిపోయింది.
ఏకంగా ఏపీలో సీఎం కావాలని కలలు కన్నాడు. కానీ అది ఇప్పట్లో సాధ్యం కాదని తనను తాను తగ్గించుకున్నారు. పొత్తులో భాగంగా తక్కువ సీట్లు ఇచ్చారు. అయినా సర్దుకున్నారు. చెప్పిన సీట్లలో కూడా చివరికి కోత పెట్టారు. అయినా యాగి చేయలేదు. చివరికి అన్న నాగబాబు లోక్సభ సీటును వదులుకోవాల్సి వచ్చింది. అయినా పేచీ పెట్టలేదు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చిన్నప్పటి టీచర్ చెప్పిన బైబిల్ సూక్తిని తాను వేదంలా మార్చుకున్నారు. అవసరమైనప్పుడు త్యాగాలు చేయడానికి సిద్ధం పడ్డమే ఇవాళ పవన్ను నిజమైన మనిషిగా నిలబెట్టింది. పొంగిపోడు, కుంగిపోడు. విజయాలకు పొంగిపోవడం, అపజయాలకు కుంగిపోవడం మానవ నైజం. కానీ ఈ రెండు భావోద్వేగాలను పవన్ జయించారు. బహుశా అది పుస్తకాలు చదవడం వల్ల వచ్చిన మంచి లక్షణం కావచ్చు. ఎన్నికల్లో అపూర్వ విజయం సాధించినప్పటికీ పవన్ ఎక్కడా పొంగిపోలేదు. తన మాటల్లో చేతల్లో గర్వం, అహంకారం కనిపించలేదు. తన వల్లే చంద్రబాబు సీఎం అయ్యారని, బీజేపీ కూడా కాసిన్ని సీట్లు గెలవగలిగిందని బయట టాక్ వచ్చినా తాను మాత్రం ఆ మాట ఎక్కడా అనలేదు. ప్రధాని మోదీ పట్ల, ముఖ్యమంత్రి చంద్రబాబు పట్ల అత్యంత గౌరవంతోనే మెదులుతున్నారు. గత ఎన్నికల్లో అపజయం వచ్చినప్పుడు కూడా బాధపడ్డారే తప్ప కుంగిపోలేదు. ప్రజలను ఈసడించుకుని రాజకీయాల నుంచి నిష్క్రమించలేదు. తన అన్న చిరంజీవిలాగా రాజకీయాలపై వైరాగ్యం ప్రదర్శించలేదు. పూర్తి స్థిత ప్రజ్ఞతతో ముందుకు సాగాడు. కురుక్షేత్రంలో అర్జునుడిలా విజయుడయ్యాడు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన అనేక మంది చరిత్రలో నిలిచారు. కానీ తనకున్న మైనస్ పాయింట్లన్నింటినీ సరిచేసుకుని పుట్టుకతో రాని లక్షణాలను కూడా ఒడిసి పట్టుకుని తన జీవన శైలినే మార్చుకుని విజయం సాధించిన వర్తమాన హీరో పవన్ కళ్యాణ్.